సభా వేదిక మీద ఉన్న అతిథులు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థులు, విద్యార్థినులు, తోటి ఉద్యమ సహచరులందరికీ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవం, మీడియా మిత్రులకు కూడా. మిత్రులారా, చాలా ఏళ్ల తర్వాత మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని చూస్తే ఇలా చాలా సంతోషంగా ఉంది. ఇందాక పోలీసు యాద్ చేసిండ్రు, అధికారికంగా నిర్వహించే జగ్జీవన్ జయంతి సభలో ఎస్సీలు ఉండేది, అందులో ఒకే ఒక్క తులసి మొక్క బీరా యాదవ్ ఉంది. తులసి మొక్క ఉంది. అట్లనే జ్యోతిరావు పూలే జయంతి వస్తే ఒక 2 సంవత్సరాల క్రితం కూడా వేదిక మీద అధికారులు, విఐపీలు వదిలేస్తే మొత్తం ఎస్సీ సంఘాల నాయకులు, మళ్ళీ ఒకే ఒక్క తులసి మొక్క బీరా యాదవ్ గారు మాత్రమే ఉండేది. ఇవాళ పొద్దున చాలా గర్వంగా అనిపించింది. మేము కూర్చునే క్రమంలో చాలా మంది అనుకుంటున్నాం, ఈ దేశ భవిష్యత్తును, ఈ దేశ చరిత్ర, భారతదేశ చరిత్ర అంటే కుల చరిత్రనే. ఈ దేశంలో నువ్వు పుట్టక మునిపే, ఈ దేశంలో నువ్వు పుట్టక మునిపే, ఈ దేశంలో నువ్వు పుట్టక మునిపే నీ కులాన్ని నిర్ణయించబడినది. అందుకే ఈ భారతదేశ చరిత్ర కులాన్ని బట్టి చరిత్ర లిఖించబడుతుంది. అట్లాంటి కులాన్ని బట్టి ఏదైతే చరిత్ర ఉందో ఆ చరిత్రను తిరగరాసిన దాంట్లో మహాత్మా జ్యోతిరావు పూలే మొదటివాడు. ఎందుకంటున్నా మొదటివాడంటే, ఈ భారతదేశ చరిత్ర మతం పేరుతో, కులం పేరుతో నిచ్చెన మెట్ల కుల వ్యవస్థను నిర్మించినప్పుడు బ్రాహ్మణులు చదవాలి, క్షత్రియులు రాజ్యాన్ని ఏలాలి, వైశ్యులు సంపద మీద ఆధిపత్యం కలిగి ఉంచాలి, శూద్ర కులాలు ఏవైతే ఉన్నాయో సేవా కులాలు ఉండాలి. అతిశూద్రులు ఉన్న మా లెక్క ఎక్కడ రాయబడలేదు. పూలే గారు వచ్చే వరకు భారతదేశంలో అతిశూద్రుల యొక్క చరిత్ర అంటే మా ఎస్సీ ఎస్టీల చరిత్ర లేదు భారతదేశంలో. నిజంగా ఒకవేళ ఈ దేశంలో జ్యోతిరావు పూలే గారు పుట్టకపోయి ఉంటే అంబేద్కర్, జగ్జీవన్ రాములు వచ్చేవాళ్ళు కారు. ఇది నిజం. మరి ఈ దేశంలో ఇట్లాంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి బీసీ సమాజం ఒక 2 సంవత్సరాల వరకు పూలే విగ్రహం వరకు రాలే. ఇవాళ నిజంగా బీసీ సమాజానికి మా బహుజన కులాలు, ముఖ్యంగా మా షెడ్యూల్ కులాల తరపున పాదాభివందనాలు చేస్తా ఉన్నా. ఇవాళ కన్నా జ్యోతిరావు పూలే మా బీసీ సమాజంలో ప్రముఖుడు అని చెప్పేసి విగ్రహం దాకా వందల మంది వచ్చారు నాయకులు.
ఇవాళ ఒక 2 సంవత్సరాల క్రితం మనం అనుకున్నాం, కనీసం బీసీ నాయకులు విగ్రహం దాకా వస్తే పుణ్యం ఉండే అనుకున్నాం. ఇవాళ విగ్రహం కాడ పోటీ పడింది నా బీసీ సమాజం. ఆ సమాజం భవిష్యత్తులో జ్యోతిరావు పూలే యొక్క ఆశయ సాధనలో అడుగులు కూడా వేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఆశపడుతున్నా నేను. ఎందుకంటే ఈ దేశంలో కులం పేరు మీద షెడ్యూల్ కులాలను ఊరవతలుగా ఉంచినప్పుడు ఆ సమాజం కోసం విద్యా వ్యవస్థను వాళ్ళ దగ్గర తీసుకొచ్చింది మొదటి వాడు మహాత్మా జ్యోతిరావు. రాజ్యాధికారానికి నువ్వు దూరం ఉండాలని అన్నప్పుడు బాంబే మున్సిపల్ కార్పొరేషన్ లో ప్రజాప్రతినిధిగా ఎన్నికై, మీరే కాదు రాజకీయాలలో మేము సైతం ఉంటాం, రాజ్యాధికారంలో మేము కూడా ఉంటామని చెప్పేసి ముందుగా మాకు తొవ్వ చూపించింది మహాత్మా జ్యోతిరావు. మరి ఇవాళ మేము హక్కుల కోసం పోరాడుతున్నామంటే ఆయన హక్కుల ప్రాధాన్యత ఈ దేశంలో పూలే గారు చెప్పడం వల్లనే. బాబు జగజీవన్ రామ్ గారు ఈ దేశానికి ఉప ప్రధాని అయి అడుక్కుంటే వచ్చేది భిక్ష, పోరాడితే వచ్చేది హక్కు అనే స్ఫూర్తిని తీసుకుంది జ్యోతిరావు పూలే గారి నుంచి. అట్లా పూలే గారు చనిపోయిన తర్వాత ఆయన మొహం కూడా చూడలేం మనం. అట్లనే అంబేద్కర్ గారు కూడా చూడలే. కానీ ఆయన చరిత్రను చూసి జ్యోతిరావు పూలే గారు నా గురువు గారు అని చెప్పేసి ప్రకటించుకున్న అంబేద్కర్ గారు ఇవాళ భారతదేశ దశ దిశను నిర్ణయించి ఒక రాజ్యాంగాన్ని ఇవ్వడానికి మూలం జ్యోతిరావు పూలే. విద్యార్థులారా, మీరందరూ ఒకటి గమనించాలి, పూలే గారికి జ్ఞానం వచ్చింది విద్యార్థి దశలో. మహాత్మా జ్యోతిరావు పూలే గారు కూడా విద్యార్థి దశలోనే ఈ సమాజం యొక్క రుగ్మతలను గుర్తించి ఇది మార్చాలని కంకణం కట్టుకుంటూ విద్యార్థి దశలో. బాబు జగజ్జీవన్ రామ్ గారు మొన్న 5వ తారీఖు నాడు ఆయన జయంతి చేసినాం. ఆయన కూడా విద్యార్థి దశలోనే భారతదేశంలో ఉన్న అసమానతలను తొలగించాలనే కంకణం కట్టుకుంది విద్యార్థి దశలో. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా విద్యార్థి దశలోనే భారతదేశం యొక్క నామరూపాలు లేకుండా భారతదేశంలో ఉన్నటువంటి అసమానతలు, మతం పేరుతో కులం పేరుతో జరుగుతున్న ఏదైతే అరాచకాలు ఉన్నాయో వాటిని రూపుమార్పడం కోసం కంకణం కట్టుకొని భారత రాజ్యాంగ నిర్మాణంలోకి ఈ భారతదేశంలో ఉన్న మనువాదులను రానియకపోతే భారత రాజ్యాంగ నిర్మాతగా, భారత రాజ్యాంగానికి చైర్మన్ గా ఆయన ఊరికే రాలే, పోరాటం చేసి భారత రాజ్యాంగానికి తనకు తానే భారత రాజ్యాంగాన్ని రచించే హక్కులు సాధించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సొంతంగా ఆ పోరాట పటిమను నేర్చుకుందే మహాత్మా జ్యోతిరావు పూలే గారి చరిత్ర నుంచి. మరి ఇలా సమాజంలో ఏం జరుగుతుంది? బీసీ సమాజం వల్లనే ఎస్సీ కమిషన్ చైర్మన్ సంపాదించుకోగలిగినాం, ఎస్సీ కార్పొరేషన్ తెచ్చుకోగలిగినాం, SC ST atrocity vigilance committee చట్టాలను, ఎస్సీ ఎస్టీ చట్టాలను తెచ్చుకోగలిగినాం.
గ్రామాల్లో ఇవాళ అభివృద్ధి అంటే ఎస్సీ వాడకట్టుకెళ్ళి అభివృద్ధి జరగాలని చెప్పేసి చట్టం ఇందిరాగాంధీ పీరియడ్లో చేయించుకోగలిగినాం. కానీ బయట ఏం జరుగుతుందంటే భారతదేశ రాజకీయ వ్యవస్థలో మొత్తం షెడ్యూల్ కులాలకి సంపద అంతా దోషిపెడుతున్నారని బీసీ సమాజానికి లేనిపోని ఇవాళ కొత్తగా మతం పేరుతోటి బీసీ సమాజం డైవర్ట్ చేస్తా ఉంది ఈ వ్యవస్థ. ఇవాళ బీసీలకు ఎస్సీలకు ఇంత పెద్ద అగాధాన్ని సృష్టిస్తా ఉన్నారు. ఎస్, ఆయన పూలే గారు క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో చదువుకోకపోయి ఉంటే ఇలా మహాత్ముడు అయ్యేటోడు కాదు. మరి మమ్మల్ని హిందూ దేవాలయాలకు రానియకపోవడం వల్లనే కదా మా బహుజన కులాలలో, ముఖ్యంగా షెడ్యూల్ కులాలలో ఉన్న మేము క్రిస్టియన్లకు పోతూ ఉన్నాం. అవ్వ అడుక్కొని అది పేటనియదట. భారతదేశంలో ఏం జరుగుతూ ఉంది? బహుజన కులాల్లో, బీసీ కులాల్లో ఉన్న పాస్టర్లు వస్తే కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎస్సీలాగైతే లెక్కనే లేదు. ఇవాళ భారతదేశంలో మతం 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 అని చెప్పేసి ఎర్రిగా ఎల్లాడుతూ ఉన్నది. బీసీ సమాజం క్షమించాలి అనుకో, కళ్ళు తెరవమని చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు మాకు బతుకునిచ్చారు, మాకు జ్ఞానాన్ని ఇచ్చారు, పోరాడే పటిమనిచ్చారు. ఇవాళ హక్కుల కోసం గొంతిచ్చే ఈ గొంతుకను, ఈ ధైర్యాన్ని ఇచ్చింది బీసీ సమాజమే ఈ దేశంలో. మరి ఇలాంటి మీరు పెట్టిన చెట్లు మేము వృక్షాలై ఈ దేశాన్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నప్పుడు మతం పేరుతోటి, కులం పేరుతోటి మా సమాజం మీద దాడి చేయడం ఎంతవరకు బీసీ సమాజం ఈ దేశంలో ఆత్మ పరిశీలన చేసుకోవాలి. బీసీ సమాజం లేకపోతే మేము లేం ఈ సమాజంలో గౌరవంగా. మళ్ళీ తిరిగి ఆ మహనీయులు ఏదైతే ఈ సమాజం మార్చడం కోసం జీవితాంతం కష్టపడి ఉన్నారో మళ్ళీ ఆ సమాజాన్ని అధోగతి పాలు చేసే ప్రయత్నం ఈ దేశంలో చాలా కుట్రపూరితంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి మమ్మల్ని రక్షించాలంటే మళ్ళీ మీ బీసీ నాయకులే కళ్ళు తెరవాలి. మాకు రక్షణ కవచాలుగా ఈ దేశంలో బీసీలే నిలబడాలి. ఎందుకంటే ఈ దేశంలో సగం మీరున్నారు, మీ తర్వాత మేమున్నాం. బహుజనులు ఏకమైతే రాజ్యాధికారం వస్తుందని మనువాదులు కుట్ర పన్నుతా ఉన్నారు. ఇలా బహుజనులు ఆత్మగౌరవం కోసం పోరాటం చేసింది బీసీలు, రాజ్యాధికారం కోసం చేసింది బీసీలు, సంపద మీద హక్కు కోసం పోరాటం చేసింది బీసీలు. మీరు ఇచ్చిన హక్కులను మేము కొనసాగిస్తాం, మీ ఆశయాలను మేము కొనసాగిస్తా ఉన్నాం. ఈ దేశంలో షెడ్యూల్ కులాలుగా ఉన్నాం మేము. కాబట్టి బీసీలు రాజ్యాధికారంలోకి వస్తే మీ పల్లకీలు మోయడానికి మేము సిద్ధం. మీరు రాజులు కానీ మీ సేవకులుగా ఉంటాం. ఎందుకంటే మాకు కృతజ్ఞత ఉన్నది ఈ దేశంలో.
స్వతంత్ర కాలంలోనే నారాయణ గురు గారు కేరళలో విద్యనిచ్చింది బీసీ, తమిళనాడులో పేరు రామస్వామి నాయకర్ బీసీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది బీసీ ఉద్యమకారులు, సర్వాయి పాపన్న గౌడ్, పండగ సాయన్న, కొమరం భీము, ఇట్లా అనేక మంది, చాకలి ఐలమ్మ. ఈ పోరాట వీరులలో చూడండి, బీసీ సమాజం అక్కడ ఉన్నది. ఈ సమాజ మార్పులో దయచేసి ఆ సమాజంలో పుట్టిన బీసీ సోదరులు అగ్రకుల పార్టీలలో ఉండి, అగ్రకుల నాయకత్వం కింద ఉండి మీరు మోసపోయి మమ్మల్ని మోసం చేయకూడదని, ఆ మహనీయులకు నిజమైన నివాళులు అర్పించడం అంటే బహుజన సమాజాన్ని మీరు ముంగటుండే నడపాలి. మీ వెనకాల మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రోజు ఈ మహనీయుల యొక్క కలలు నెరవేరుతాయి. ఆ ప్రయత్నం చేద్దామని కోరుకుంటూ జై భీమ్.